Shambhala three sixty సొల్యూషన్కి నమస్కారం. నా పేరు ఎం లాస్య ప్రియాంక. నా ఏజ్ ఎయిటీన్. నేను చెన్నై నుంచి మాట్లాడుతున్నా. నేను Geopathic Device వాడక ముందు నాకు ఎలా ఉండేదంటే, ఎప్పుడూ చాలా క్రాంకీగా, ఏదో ఒక హెవీనెస్తో ఫీల్ అయ్యి, ఎప్పుడు చూసినా చదువుకోకుండా ప్రోక్రాస్టినేట్ చేయటం, you know ఎక్కువ గొడవలు పడటం, ఎక్కువ మెంటల్ పీసెస్ లేకుండా ఉండటం, చేస్తే చేసామన్నట్టు ఉంటాం అని. Thanks to K Hariharan Nath Raj గారికి చాలా thank you. రాజు గారు చెప్పాకే నేను Geopathy Device తీసుకున్నాను. అది తీసుకున్నాక నాకు ఎలా అనిపించిందంటే, లైక్ ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ వచ్చింది. చేయొచ్చు, మనం సేఫ్గానే ఉన్నాం, అన్నీ కరెక్ట్గానే జరుగుతున్నాయి అని ఒక సెక్యూరిటీ, ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ వచ్చింది. మళ్ళీ నేను కన్సిస్టెన్సీ, ఎగ్జామ్లో కన్సిస్టెంట్గా చదవటం ఫాలో అవుతున్నాను బాగా. ఆ తర్వాత కొంచెం గొడవలు, ఇంకొకరిలో నాకు పీస్ లేకుండా ఉండటం అన్నీ తగ్గిపోయినాయి, బాగా తగ్గిపోయినాయి. అను మళ్ళీ నేను వచ్చి మార్క్స్, ఎగ్జామ్ మార్క్స్ నాకు చాలా బాగా వస్తున్నాయి. I mean నేను బాగా చదవగలుగుతున్నాను first of all free of free మైండ్తో. Thank you so much universe, నాకు రాజుగారిని పరిచయం చేసి ఇంత మంచి డివైస్ని నాకు ఇప్పించి, it truly makes me feel lucky and blessed. Thank you, thank you so much.